మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ కేంద్రం 11వ వార్డులోని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా శ్రీ ఆదర్శ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి మా యూత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి సంవత్సరం 40 నుంచి 50 మంది రక్తదానం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న 11వ వార్డు ప్రజలకు, యూత్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
అంబేద్కర్ ఆశయాలను జై అంబేద్కర్, జై అంబేద్కర్, జై జై భీమ్, జై భీమ్.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా శ్రీ ఆదర్శ యూత్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగినది. గత 3 సంవత్సరాల నుండి ఆదర్శ యూత్ వారి ఆధ్వర్యంలో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా 40 నుంచి 50 మంది రక్తదానం ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్న మా ఘట్కేసర్ 11 వార్డు ప్రజలకు, అలాగే ఆదర్శ యూత్ మెంబర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఇది ఎవరి ఆదర్శం తీసుకొని మీరు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి?
భారతదేశ గర్వించదగ్గ నాయకుడు అయినటువంటి భారత జాతి ముద్దుబిడ్డ అంబేద్కర్ ఆదర్శంలోనే మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఆయనే మాకు ఆదర్శవంతుడు.
ఫస్ట్ ఇయర్ చేసారు కదా, ఫస్ట్ ఇయర్ ఎంతమంది ఇచ్చారు?
అవును, 55 మెంబర్స్ ఇచ్చారు.
ఈ ఇయర్
ఫస్ట్ ఇయరు 40 మంది ఇచ్చారు. ఇంకా పెరిగే అవకాశం ఉంది.
అంటే టైం ఉంది కాబట్టి పెరిగే అవకాశం ఉంది.
పెరిగే అవకాశం ఉంది.